ఈ కథ పేరు ఐకమత్యం. అనగనగనగా రామాపురం అనే గ్రామంలో ఒక రైతు ఉండేవాడు. అతనికి ముగ్గురు కొడుకులు. వారు చిన్నప్పటి నుంచి కలిసిమెలిసి పెరిగారు. కానీ పెద్దవాళ్ళయ్యే కొద్దీ గొడవలు పడటం మొదలుపెట్టారు. తండ్రి కలిసిమెలిసి ఉండమని వాళ్ళకు ఎప్పుడూ చెప్తూ ఉండేవాడు. అయినా వాళ్ళలో మార్పు రాలేదు. వాళ్ళలో మార్పు తేవటం ఎలా అని ఆ తండ్రి ఆలోచించాడు. ఒకరోజు వాళ్ళతో కొన్ని పుల్లలు తెప్పించాడు. వాటిని ఒక కట్టగా కట్టమని చెప్పాడు. మొదటి కొడుకును పిలిచి పుల్లల కట్టను విరవమన్నాడు. అతను విరవలేకపోయాడు. రెండవ కొడుకును పిలిచాడు. పుల్లల కట్టను విరవమని చెప్పాడు. అతను కూడా విరవలేకపోయాడు. చివరిగా మూడవ కొడుకును పిలిచి పుల్లల కట్టను విరవమన్నాడు. పుల్లల కట్టను విరవటం అతని వల్ల కూడా కాలేదు. తండ్రి ముగ్గురు కొడుకుల్ని దగ్గరకు పిలిచి పుల్లల కట్టను విప్పి విడివిడిగా ఒక్కొక్క పుల్లను విరవమని చెప్పాడు. వాళ్ళు ఒక్కొక్క పుల్లని అవలీలగా విరిచేశారు. అప్పుడు తండ్రి కొడుకుల వైపు చూసి ఇలా అడిగాడు, మీకు ఏమర్థమైంది అని. అప్పుడు కొడుకులు, నాన్న, కలిసి ఉంటే మమ్మల్ని ఎవ్వరూ ఏమీ చేయలేరు. విడిపోతే బలహీనమైపోతాం. ఇక కలిసే ఉంటాం, ఎప్పుడూ గొడవ పడము అని అన్నారు ఆ కొడుకులు. తండ్రి సంతృప్తి చెందాడు. మా స్టోరీస్ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.